విజయవాడ వైఎస్ఆర్ పార్క్ మనం చూస్తున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్కు చూడండి. నాగార్జున సాగర్ మోడల్గా ఇక్కడ పైనుంచి వాటర్ ఫౌంటైన్ ఇలా పడుతుంది. ఎందుకంటే రైతులు గుర్తుగా అపర భగీరథుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతాంగ సమస్యల మీద రైతులకు ఎంతో మేలు చేసిన ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాం. కాబట్టి వారి గుర్తుగా ఈ విధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లాగా ఈ విధంగా నమూనా చిత్రాన్ని రూపొందన చేశారు. వైఎస్ఆర్ పార్క్ విజయవాడ బస్టాండ్ సమీపంలో మనం ఈ పార్కును చూడవచ్చు. రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకొని పేద ప్రజల్లో పేద ప్రజల పెన్నిదిగా ముందుకు దూసుకెళ్లిన ధృవతారగా పాదయాత్ర ద్వారా ప్రజా సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యలను అధికారంలో వచ్చే పరిష్కరించిన ముఖ్యమంత్రిగా, ప్రజల ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చాలామంది చెప్పుకుంటారు, ఇప్పటికీ అభిమానంగా చూసుకుంటారు. వారి స్మృతివనంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్మృతివనంగా, స్మృతి చిహ్నంగా ఈ పార్కును ఏర్పాటు చేశారు. విజయవాడ నడిబొడ్డుల పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా మనం ఈ పార్కును చూడవచ్చు. డాక్టర్గా పులివెందుల్లో దాదాపుగా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అదేవిధంగా 4 సార్లు ఎంపీగా గెలిచిన ఏకైక రికార్డు గల నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారనే చెప్పవచ్చు. ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, పాదయాత్ర చేసి ప్రజా సమస్యలను తెలుసుకొని అధికారం వచ్చిన తర్వాత ఆ సమస్యల్ని సమాధానపరిచే విధంగా, అంటే పరిష్కరించే దిశగా ముందడుగు వేసిన ఒక మహానేతగా నేటికి చాలామంది రైతులు, విద్యార్థులు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి. ఈ విధంగా డాక్టర్గా ఎంతో పేరు ఉన్నప్పటికీ ఒక రాజకీయ నాయకుడిగా కూడా అంతే పేరు సంపాదించిన డాక్టర్ వైఎస్ఆర్ వారి స్మృతి చిహ్నంగా ఇక్కడ మనం చూడొచ్చు. వారి గుర్తుగా ఈ విధంగా వైఎస్ఆర్ పార్క్ చూడొచ్చు. విజయవాడ పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా ఉందన్నమాట ఇది. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పార్కును ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం చేశారు. నగరపాలక సంస్థ పరిధిలో ఈ పార్కు పనిచేస్తుందన్నమాట. నగరపాలక సంస్థ అధికారులు ఈ పార్కు సంబంధించిన విషయాల గురించి చూస్తూ ఉంటారు. చూడండి, నాగార్జున సాగర్ డాక్టర్ వైఎస్ఆర్ ఎంతో అందమైన పార్కు. ఎన్నో పూల చెట్లు, క్రోటన్ చెట్లు, ఈ విధంగా విదేశాల నుంచి తెచ్చిన చెట్లను కూడా ఈ పార్కులో నాటారు. అది విశేషంగా మనం చూడొచ్చు. ఎక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో దొరకని చెట్లను కూడా, పూల చెట్లని, క్రోటన్ చెట్లని తీసుకొచ్చి ఇక్కడ పెంచడం ఎంతో గొప్పగా మనం చూడొచ్చు. చక్కని గ్రీనరీ, ఆహ్లాదభరితమైన పార్కు వైఎస్ఆర్ పార్కు విజయవాడలో మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో వైఎస్ఆర్ పార్క్ మనం చూస్తున్నాం. చూడండి, వేసవి సెలవుల్లో చాలామంది విద్యార్థులు కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా పెద్దలు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కార్పొరేషన్ అజమాయిషీలో విఎంసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ కార్పొరేషన్ పనిచేస్తుంది అన్నమాట. కార్పొరేషన్లో ఈ పార్క్ పనిచేస్తుంది విఎంసి పరిధిలో. పెద్దదైన పార్కు YSR పార్కు విజయవాడ. పేద ప్రజల్లో ఎంతో పేరు తెచ్చుకున్న ప్రజల మనిషిగా డాక్టర్ వైఎస్ఆర్ ప్రజల హృదయాల్లో, గుండెల్లో నిలిచిపోతారని చెప్పవచ్చు. అందుకు సంఘీభావంగా ఈ విధంగా పార్కును ఏర్పాటు చేసి వారి చరిత్రను కూడా అక్కడ సంక్షిప్తంగా ఏర్పాటు చేశారు. వారు చదువుకొని డాక్టర్ చదివి, అన్నిటికన్నా మించిన విషయం ఏంటంటే విజయవాడ లయోలా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు డాక్టర్ వైఎస్ఆర్. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అందుకు గుర్తుగా వైఎస్ఆర్ గారికి ఇక్కడ పార్క్ ఏర్పాటు చేశారని చెప్తున్నారు. విజయవాడ లయోలా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. పీజీ ఎంబీబీఎస్ కర్ణాటకలో చదివారు. తరువాత పులివెందుల్లో ప్రాక్టీస్ చేశారు. మెడికల్ ఆఫీసర్గా పులివెందుల్లో డ్యూటీ చేశారు. ఈ విధంగా తనకంటూ ఒక ప్రత్యేక పాత్ర సృష్టించుకొని ఒక పాదయాత్ర ద్వారా రాష్ట్రం నలుమూలల పేద ప్రజల సమస్యలు విని అధికారానికి వచ్చిన తర్వాత రైతుల సమస్యలు, పేదల సమస్యల్ని పరిష్కరించిన మహానుభావుడిగా, పేద ప్రజలకి ఒక ధృవతారగా వెలుగొందిన డాక్టర్ వైఎస్ఆర్ పార్క్ ఇది. వైఎస్ఆర్ పేద ప్రజలకి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారని చాలామంది చెప్తారు. రైతులకి రైతాంగ సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళిన ఒక మహానేతగా కూడా మనం చూడవచ్చు. ఎంపీగా, ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, ప్రజానాయకుడిగా పాత్ర ఏదైనా సరే వైఎస్ఆర్ఏ సంకేతంగా మనం చూడవచ్చు. వారి గుర్తుగా మనం చూస్తున్నాం. చూడండి, పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా ఈ విధంగా వాటర్ సిస్టమ్ చూడొచ్చు. ఈ ప్రక్కనే చూడండి, ప్రకృతి అందాల నడుమ వైఎస్ఆర్ పార్క్ మనం చూస్తున్నాం. పెద్దదైన పార్కు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వన్ టౌన్ వినాయక గుడి వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవరు జగనన్న అధికారంలో ఉన్నప్పుడు వేసింది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా పాతబస్తీ వినాయకుడి గుడికి వెళ్ళిపోవచ్చు. అంటే కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రికి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. కాళేశ్వరం మార్కెట్ మీదుగా వెళ్ళిపోతుంది ఇది. పైనుంచి ఫ్లైఓవర్ అనమాట. కింద నుంచి కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళే బస్సులు వెళ్తాయి. పైనుంచి వాహనాలు పాతబస్తీ వినాయకుడి సన్నిధి వరకు వెళ్ళిపోతుంది ఈ ఫ్లైఓవరు.
ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. పచ్చని చెట్లతో, గ్రీనరీతో, లైటింగ్తో ఈ విధంగా నగరపాలక సంస్థ మనం చూడొచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తుందని చెప్పాలి. భవిష్యత్తులో విజయవాడ ఒక మెట్రోపాలిటన్ సిటీగా కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలని రూపొందన చేస్తున్నారు ఎంపీ గారు కేశినేని చిన్ని గారు. ఏదైనా సరే గుంటూరు, విజయవాడ రెండు జంట నగరాలుగా మారుతాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. చర్చలు కూడా జరుగుతున్నాయి. అలా చేసినప్పుడు విజయవాడ మరింత ముందుకు దూసుకెళ్లే నగరంగా మనం చూడొచ్చు. స్వచ్ఛ భారత్ కూడా పాటిస్తున్నారు. స్వచ్ఛ విజయవాడ, స్వచ్ఛ భారత్లో పథకంగా భాగంగా ముందుకు దూసుకెళ్తుంది విజయవాడ నగరం. పచ్చదనం, పరిశుభ్రత గురించి ప్రచారం చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. చూడండి పార్కు, వైఎస్ఆర్ పార్క్ చూస్తున్నాం మనం. విజయవాడ నగరంలో సుందరమైన పార్కు వైఎస్ఆర్ పార్క్. బస్టాండ్ సమీపంలో మనం ఈ పార్కును చూడవచ్చు. చాలామంది కళాశాల విద్యార్థులు కూడా, హై స్కూల్ విద్యార్థులు చాలామంది తిలకించడానికి వస్తూ ఉంటారు వేసవి సెలవుల కోసం. పెద్దదైన వైఎస్ఆర్ పార్క్ విజయవాడ, రమణీయ దృశ్య మాలిక వైఎస్ఆర్ పార్క్ విజయవాడ. ఇలాంటి పార్కులు విజయవాడలో చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇది బస్టాండ్ సమీపంలో ఉన్న పార్క్ అన్నమాట. ఏదైనా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా నగరాన్ని మరింత అభివృద్ధి పథకంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మెట్రో ప్రాజెక్టు విజయవాడ నగరానికి వస్తుందని చెప్తున్నారు ఎంపీ గారు. అది వచ్చినట్లయితే మరింత ఆహ్లాదభరితంగా ట్రైన్ సర్వీస్ చేయొచ్చని చాలామంది ప్రజలు చెప్తున్నారు. ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు మెట్రో సర్వీస్ వచ్చినట్లయితే. ప్రస్తుతం సిటీ సర్వీస్ ప్రతి ప్రాంతానికి ఉన్నట్లుగానే మెట్రో రైలు అన్ని ప్రాంతాలకి వెళ్తుందన్నమాట. ఏలూరు రోడ్లో ఒక ప్రాజెక్టు, బందర్ రోడ్లో ఒక ప్రాజెక్టు, ఈ విధంగా రెండు ప్రాజెక్టులుగా మెట్రో విధానాన్ని ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వారు ఆమోదం లభించింది. దీనికి సంబంధించిన విషయాల గురించి ఎంపీ గారు, రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతున్నారన్నమాట. త్వరలో విజయవాడ నగరానికి మెట్రో రైల్ ప్రాజెక్టు వస్తుందని చెప్పవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. చూడండి, Vijayawada police control room junction అన్నమాట. ఇది సుందరమైన జంక్షన్, చాలా నీట్గా ఉంటుంది. వైఎస్ఆర్ పార్క్, విజయవాడ నగరపాలక సంస్థ.